అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ అలాగే లైఫ్ స్టైల్ డిజైనర్ పద్మా త్రివిక్రమ్ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
నమస్తే రమ్య, ఎలా ఉన్నావు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానమ్మా.
సో భగవద్గీత అంటే అందరికీ తెలుసు, అందరూ పాటించాలి, చదవాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ చాలామంది ఎవరైతే జాబ్లు అయిపోయి ఏజ్డ్ అయిపోయి ఆ ఏజ్లో భగవద్గీత చదువుతూ ఉంటారు. కానీ భగవద్గీత అనేది నిత్య నిత్య జీవితంలో మనము మన లైఫ్లో అనుసరించాలి అన్న పాయింట్ చాలామందికి తెలియదు ఆ విషయాన్ని. సో చెప్పండి, నిజంగా భగవద్గీతని మన లైఫ్లో ఎలా అప్లై చేయాలి?
ముందుగా అమ్మ, మన బీఆర్కే ప్రేక్షకులందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్షలు. ఇవాళ భగవద్గీత పుట్టినరోజు. అంటే ఇప్పుడు ఏమన్నా అంటే మిస్టర్ పెళ్ళాం సినిమాలో లాగా కృష్ణాష్టమి అంటే ఏంటంటే కృష్ణుడి హ్యాపీ బర్త్డే అని చెప్తాడు. అలాగే మనం కూడా ఇవాళ గీత పుట్టినరోజు. అంటే గీత ఏ సమయంలో పుట్టింది? కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు స్వయంగా ఉపదేశించిన సారమే గీతా సారాంశం. సో గీత అంటేనే జ్ఞానం. అంటే మనిషికి జ్ఞానం అన్నది చాలా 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 ఇంపార్టెంట్. సో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు అర్జునుడికి? అసలు కురుక్షేత్రం ఎక్కడో జరుగుతుందని మనం అనుకుంటాం, కానీ ప్రతిరోజు మన మనసులో లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఒక ఘర్షణ, అది కూడా యుద్ధమే కదా.
ఒక చిన్న కురుక్షేత్రం జరుగుతుంది.
మన మనసే ఒక పెద్ద యుద్ధభూమి. ప్రతిరోజు నిత్యము ఎన్ని రకాల ఘర్షణలు, ఎట్లా మనము అవన్నీ మనం ఫేస్ చేస్తున్నామా లేదా? పొద్దున్నే లేవాలని అనుకుంటాం, రాత్రి పడుకునే ముందర పొద్దున్నే లేవలేము. సో ఇదొక ఘర్షణ. ఈ విధంగా మన జీవితం అంతా యుద్ధమే. జీవితం అన్నది ఒక యుద్ధం. సో ఒక సమస్య నుంచి మరొక సమస్యకి ప్రయాణమే జీవితం అంటే. సో కాబట్టి ఈ భగవద్గీతను అందరూ ఏమనుకుంటారంటే ఇది రిటైర్ అయిపోయాకో లేదా టైంపాస్ కాకపోయినప్పుడు చదువుకోవాలి అన్న ఒక రాంగ్ పర్సెప్షన్ అయితే ఉంది. లేకపోతే జనరల్గా ఇది భగవద్గీత మనం ఎప్పుడు వింటామంటే మనుషులు చచ్చిపోతారు చూసావా, చచ్చిపోయిన అప్పుడు ప్లే చేస్తారు. సో అది కాదు, దానికి భగవంతుడు చెప్పిన ఉద్దేశం అసలు అది కాదు. భగవద్గీత అనేది నిత్య పారాయణ గ్రంథం. నిత్యం అనుసరించవలసిన విషయాలన్నీ కూడా శ్రీకృష్ణుడు మనందరికీ అరటిపండు వలిచిపెట్టినట్టుగా చెప్పాడు. సో ఇంత ఈజీగా చెప్పిన దాన్ని కూడా మనం ఎందుకు ఫాలో అవ్వలేకపోతున్నాము అంటే మనకి దాని మీద ఒక అవగాహన లేకపోవడం అన్నమాట.
అండ్ ఇంకొక సేయింగ్ కూడా ఉంటుంది, భగవద్గీతలో లేనిది సృష్టిలో లేదు, లేనిది భగవద్గీతలో
ఖచ్చితంగా అంతే. మరి మనకి 18 అధ్యాయాల ద్వారా ఆయన మనకి భగవద్గీత జీవిత సారాంశం అంతా ఘంటసాల గారు కూడా దాన్ని బాగా పాడారు కూడా, మీకు తెలుసో తెలియదో. ఆయన కూడా పోయే ముందర భగవద్గీత రికార్డింగ్ చేసే ఆయన ప్రాణాన్ని వదిలేశారనమాట. అంటే అనారోగ్యంతో ఆయన పోయారు. సో ఈ విధంగా భగవద్గీత అన్నది మనం నిత్యము దాన్ని చదవాలి, చదివిన దాన్ని మనం ఆచరించాలి. ముఖ్యంగా భగవంతుడు శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, నువ్వు ఎప్పుడైనా బాధలు ఉన్నావు అనుకో, ఉంటేనే కదా నీకు ఎవరైనా ఏదైనా చెప్తే అర్థమవుతుంది. నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు ఎవరి సలహా మనకు అవసరం లేదు, నీకే అన్నీ తెలుసు అని అనుకుంటాం. కానీ ఏదైనా మనకు కష్టం వస్తే అప్పుడు అయ్యో ఒక సలహా కోసమో ఒక మెంటర్షిప్ కోసమో మనం చూస్తాం. సో శ్రీకృష్ణుడు అలాగే ఏం చేస్తాడు, అర్జునుడు యుద్ధభూమిలోకి రాగానే ప్యానిక్ అయిపోయాడు. మనం ఎగ్జామినేషన్ హాల్లో అవుతాం కదా, ఎగ్జామ్ అనగానే ఎంత బాగా చదువుకున్నా కూడా గుర్తొస్తాయా గుర్తురావా, నేను పాస్ అవుతానా పాస్ అవ్వనా, సో ఇట్లాగా మనమందరం కూడా ఎగ్జామినేషన్ హాల్లో ప్యానిక్ అయిపోతాం.
ప్యాడ్ వస్తుందా?
సో అలాగే అర్జునుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో ప్యానిక్ అయిపోయాడు. వీళ్ళందరూ నా తాత ముత్తాతలు, నా తల్లిదండ్రులు, నా సహోదరులు, నేను వీళ్ళందరినీ చంపను, నాకు రాజ్యము వద్దు, నాకు విజయము వద్దు, నన్ను వదిలేసే నాయన అనేసి అంటాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే, నీకు ఒక విషయం తెలుసా, ప్రతి ఒక్కళ్ళు వీళ్ళందరూ కూడా చచ్చిపోతారు, ఎవరు బ్రతకరు. నువ్వు చంపనంత మాత్రాన వాళ్ళు బ్రతుకుతారని నువ్వు అనుకుంటున్నావా? అలా కాదు, నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేర్చు అని చెప్పేసి అప్పుడు భగవంతుడు భగవద్గీతని చెప్తాడనమాట. ఫస్ట్ విషాద యోగంతో మొదలు పెడతాడు. ఎందుకు విషాద యోగంతో మొదలుపెట్టాడు? చాలా అధ్యాయాలుంటే అంటే మనిషికి కష్టంలో ఉన్నప్పుడే భగవంతుడు గుర్తుకొస్తాడు, మామూలుగా ఉన్నప్పుడు ఎవ్వరూ మనకి గుర్తురారు.
అవును.
సో కుంతీదేవి అందుకే ప్రార్థన ఏం చేస్తుందంటే, నాయన నాకు ఎప్పుడు కష్టాలు కలిగించు అని ప్రార్థన చేస్తుందంట ఆవిడ. అందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి ఎవరైనా కష్టాలు వద్దు అని అనుకుంటారు కదా, ఈవిడేంటి ఇట్లాగా అంటే అప్పుడు ఆవిడ చెప్తుంది, నాయన సుఖంలో నేను నిన్ను మర్చిపోతాను కాబట్టి నాకు సుఖం వద్దు, నేను ప్రతిక్షణం నిన్ను తలుచుకోవాలంటే నాకు కష్టం ఇవ్వు అని చెప్పేసి శ్రీకృష్ణుని ఆవిడ ప్రార్థిస్తుంది అనమాట. సో అంత ఇదిగా మనకి యోగ విషాద సమయంలోనే భగవంతుడు అనేది గుర్తుకొస్తాడు. సో ముఖ్యంగా శ్రీకృష్ణుడు చెప్పింది ఏంటంటే మూడు. ఒకటి, త్రికరణ శుద్ధిగా అన్న పదం విన్నావా నువ్వు? ఏ పని చేసినా కూడా ఓకే, ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా అంటే మనస వాచ కర్మణ చేయాలి.
విన్నాను, విన్నాను. సారీ. త్రికరణ శుద్ధిగా చేయాలి అంటారు. చ కర్మ.
అంటే మనస వాచ కర్మణ అంటే ఏంటి? మన యొక్క పంచేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా, మనసు ద్వారా చేయాలి. అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, కానీ నీ మనసు ఇంకొక ఇంటర్వ్యూ గురించి ఆలోచించింది అనుకో సపోజ్, సో అది నువ్వు త్రికరణ శుద్ధిగా చేయనట్టు. సో ఈ పాయింట్ని కనుక మన అందరం గుర్తుపెట్టుకుంటే, నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు కాలేజ్ డేస్కి వెళ్తామా అనుకుంటాం, ఎప్పుడెప్పుడు స్కూల్ అయిపోతుందా, కాలేజ్ చూడగానే అబ్బా ఇది కదా లైఫ్ అంటే అని అనిపిస్తుంది స్కూల్లో ఉన్న పిల్లలకి. కాలేజ్లో ఉన్న వాళ్ళకి అబ్బా ఎప్పుడెప్పుడు మనం ఉద్యోగం చేస్తామా, ఆ ఉద్యోగం చేసే వాళ్ళని చూసాక మనకు అలా అనిపిస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, అబ్బా మనం కూడా పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో. సో అలాగా, సో మనం ఏ పని చేస్తే దాన్ని ఎంజాయ్ చేయలేకపోవడమే మన యొక్క ప్రాబ్లం అనమాట. సో అందుకని చదువుకునే వయసులో చదువునే ఎంజాయ్ చేయాలి, ఉద్యోగం చేసే వయసులో ఉద్యోగాన్ని ఆస్వాదించాలి, పెళ్లి చేసుకున్నప్పుడు పెళ్లిలో కష్టము నష్టము సంతోషము బాధ అన్నీ వస్తాయి, అన్నిటినీ నువ్వు స్వీకరించాలి. కానీ నాకు మంచే కావాలి చెడు కుదరదు అంటే నీలో లేదా చెడు?
ఉంది కదా, అందరిలోనూ ఉంటుంది కదా. సో త్రికరణ శుద్ధిగా అంటే నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో ఆ రోల్ని నువ్వు పాటించడమే త్రికరణ శుద్ధి. భగవంతుడు చెప్పింది ఇది ఒక్కటే భగవద్గీతలో. ఈ పాయింట్ని పట్టుకుంటే నీ జీవితం అంతా సాఫీగా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనము రకరకాల రోల్స్, అమ్మాయి, తర్వాత భార్య, తర్వాత కోడలు, తర్వాత ఉద్యోగస్తురాలు, తల్లి. సో ఇప్పుడు మనం తల్లి అయ్యాక కొన్ని మార్పులు వస్తాయి బాడీలో కానీ, దాన్ని యాక్సెప్ట్ చేయాలి ముందర. అయ్యో నా ఉద్యోగం పోయింది, నా కెరీర్ పోయింది అని తల్లి పాత్రని నువ్వు నిర్లక్ష్యం చేసావు అనుకో, నువ్వు జస్టిఫికేషన్ ఎలా చేస్తావు? సో కాబట్టి ఏ రోల్లో ఉంటే ఆ రోల్ని 100% పాటించడమే త్రికరణ శుద్ధిగా చేయడము అంటే. ఇది శ్రీకృష్ణుడు చెప్పాడు. మనందరం ఈ పాయింట్ని పట్టుకుంటే మన జీవితాలు నల్లేరు బండి మీద నడకలాగా అయిపోతుంది అనమాట. కానీ మనం ఏం చేస్తున్నాము? లేని దాని గురించి ఫోకస్ చేస్తున్నాం, ఉన్నదాన్ని మర్చిపోతున్నాం. సో అలా కాకుండా తర్వాత ఇంకొకటి ఏంటి, నెక్స్ట్ మనం భగవంతుడు ఏం చెప్పాడు? ఫలాపేక్ష లేకుండా చెయ్యాలి. అంటే రిజల్ట్స్ గురించి ఆలోచించద్దు, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించు. కానీ మనము ఇది చేస్తే నాకేంటి, ఎంతసేపు నాకేంటి నాకేంటి నాకేంటి, అలా కాకుండా మనం చేసే పనిలో మనం ఎలా అప్గ్రేడ్ అవ్వాలి, స్కిల్స్ ఎలా పెంచుకోవాలి, ఇంక్రిమెంట్ ఇస్తారా ఇవ్వరా, ప్రమోషన్ ఇస్తారా ఇవ్వరా, వాళ్ళకి ఏం రాకపోయినా నాకు ఇచ్చారు, ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ మనం కార్పొరేట్లో చూస్తూనే ఉంటాం కదా. సో అలా కాకుండా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ముఖ్యమైన ఇంకో పాయింట్ ఏంటంటే, without expectations you do your duty, that is very very important. So ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు 6 ఐశ్వర్యాలు వస్తాయి. అవి ఏంటంటే, ఫస్ట్ మనిషికి ఉండాల్సిన ఐశ్వర్యం ధైర్యం, తర్వాత సంపద, తర్వాత ఆరోగ్యం, తర్వాత కీర్తి, తర్వాత జ్ఞానం, తర్వాత శాంతి. సో ఈ 6 ఐశ్వర్యాలు కావాలి అంటే శ్రీకృష్ణుడు చెప్పిన త్రికరణ శుద్ధిగా చేయడం ఒకటి, ఫలాపేక్ష లేకుండా ఏది చేస్తున్నా అంతా అయిపోయిన తర్వాత ఇది నీకు కృష్ణార్పణం అంటారు, శివార్పణం అంటారు. సో
గంగార్పణం అంటారు. గంగా అర్పణ.
అంటే నీళ్ళలో కలిసి వదిలేసేయాలి. నేను అన్న భావం వచ్చినప్పుడు నీకు అహంకారం తలెత్తుతుంది. I am the tool in the hands of gods అమ్మ. మనందరం కూడా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడుతున్నా, మనలో ఉన్న భగవంతుడు మన చేత మాట్లాడిస్తున్నాడు. సో ఎప్పుడైతే అన్నీ నేనే అన్నీ నేనే అనుకుంటామో నీ పతనం అన్నది మొదలవుతుంది అనమాట. కాబట్టి నేను ఏం చేసినా నా కర్త కర్మ క్రియ అన్నీ ఈశ్వరుడే, దాన్నే నిష్కామ కర్మ అంటారు. సో భగవద్గీత యొక్క ముఖ్యమైన సారాంశము ఈ 3 పాయింట్ల మీదే ఉందన్నమాట. సో ఇది మనము జీవితంలో ప్రతిరోజు అప్లై చేయాల్సిన విషయాలు ఈ 3. 18 చాప్టర్లు చదివేసేయడము, ఇప్పుడు భగవద్గీత పారాయణాలు కూడా ఆన్లైన్లో జరుగుతున్నాయి రోజుకి, కానీ దానివల్ల నీకేమైనా ఉపయోగం ఉంటుందా?
ఉండదు.
ఏదైనా చదివిన దాన్ని కానీ విన్నదాన్ని కానీ ఆచరిస్తేనే నీకు దాని యొక్క ఫలితం ఉంటుంది.
అనుసరించాలి.
అది చెప్పాడు.
ఓకే అండి. Thank you so much Padmasri Vikram గారు.
Thank you అమ్మా.